శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివానందలహరిలో 51వ శ్లోకానికి వచ్చాం. 51వ శ్లోకం. భృంగిచ్చానటనోత్కటః కరిమదగ్రాహీ స్ఫురన్మాధవ హ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషుణా చాదృతః సత్పక్షస్సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు గారు శివుణ్ణి తుమ్మెద చేసి రచిస్తున్నారు. అమ్మవారు తుమ్మెద, భ్రామరి, ఈయన భ్రమరాధిపుడు అనిగా చేసి ఈ శ్లోకాన్ని రచిస్తున్నారు. అంటే ఆ యొక్క శ్రీశైలంలో భ్రమరాంబ భర్త అయినటువంటి ఆ శివుణ్ణి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. కాబట్టి ఈ శ్లోకంలో మనకు మొదలుగా చూస్తే ఒక్కొక్క పదంలో రెండేసి అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం ప్రకారం చూస్తే తుమ్మెద, ఇంకో అర్థంలో చూస్తే శివుడు అని ఆ విధంగా రచించారు ఈ శ్లోకాన్ని. చూద్దాం. పాదంలో చివరి పాదం, నాలుగో పాదం. భ్రమరాధిపో, భ్రమరములకు రాజు వంటిది తుమ్మెద. భ్రమరాధిపో, భ్రమరములకు అధిపుడు రాజు.
డిస్టర్బ్ చేయట్లేదా?
ఆ రాజు ఎవరంటే శివుడు. భ్రమరాంబ యొక్క భర్త అయినటువంటి శివుడు, శివుడి ప్రకారం అయితే, తుమ్మెద ప్రకారం అయితే తుమ్మెదలలో రాజు వంటి తుమ్మెద. రెండు అర్థాలు. ఒక అర్థం ప్రకారం చూస్తే తుమ్మెదలలో రాజు వంటిది నల్లగండు తుమ్మెద, మగ తుమ్మెద. శివుడి ప్రకారం చూస్తే ఆ భ్రమరాంబ ఆ భర్త అయినటువంటి ఆ శివుడు. భ్రమరాధిపో భృంగిచ్ఛానటనోత్కటః. భృంగి ప్లస్ ఇచ్ఛ నటన ఉత్కట. భృంగి అంటే ఆడతుమ్మెద. తుమ్మెద ప్రకారంగా అయితే ఆడతుమ్మెద నృత్యం చేస్తుంటే, ఆడతుమ్మెద కోరుకుంటే, ఇచ్ఛ అంటే కోరిక, అది కోరుకుంటే మగ తుమ్మెద నృత్యం చేస్తుంది.
అంటే దానికి ఇష్టమైన రకంగా ఆడతుమ్మెదను ఆకర్షించడం కోసంగా మగ తుమ్మెద నృత్యం చేస్తుంది. తుమ్మెద ప్రకారం అయితే అది అర్థం. మరి శివుడి ప్రకారం అయితే భృంగిచ్చా నటనోత్కట. భృంగి అంటే ఆయన యొక్క ద్వారపాలకుడు. ఆ కైలాసంలో ద్వారపాలకుడు ఆ భృంగి. ఆ భృంగి ఏం కోరుకుంటాడు? సాయం సమయంలో ఆయన వచ్చి స్టేజీ ఎక్కి ఇప్పుడు శివుడు తాండవం చేస్తాడు అని ప్రకటిస్తాడు. ఆయన ప్రకటించంగానే ఆయన ఇష్ట ప్రకారంగా శివుడు వచ్చి నృత్యం చేస్తాడు స్టేజీ ఎక్కి. కాబట్టి భృంగిచ్చా నటనోత్కట, ఆ భృంగి యొక్క కోరిక మేరకు నృత్యం చేస్తాడు ఆ యొక్క శివుడు. కరిమదగ్రాహి, కరిమదగ్రాహి, కరి అంటే ఏనుగు. తుమ్మెద ప్రకారం అయితే ఏనుగుల యొక్క చెక్కిళ్ళ యందు మద రసం ఉంటుంది. ఆ మదరసాన్ని వచ్చి ఆ యొక్క తుమ్మెద వచ్చి గ్రోలుతుంది, తాగుతుంది. మదగ్రాహి తాగుతుంది, లాక్కుంటుంది. దాని మద జలాన్ని అంతా కూడా తాగుతుంది ఆ తుమ్మెద. కాబట్టి కరిమదగ్రాహి, కరి అంటే ఏనుగు, ఏను యొక్క మదజలాన్ని గ్రహిస్తుంది తుమ్మెద. శివుడైతే కరిమదగ్రాహి, గజాసురుని యొక్క మదం అంచిన వాడు శివుడు. శివుని ప్రకారం అయితే గజాసురుడి యొక్క మదాన్ని అంచిన వాడు ఆ శివుడు. స్ఫురన్ మాధవాహ్లాదో, స్ఫురన్ మాధవాహ్లాదో, మాధవ మాసం మధుమాసం అంటే తుమ్మెదకి ఏమవుతుంది? మాధవ మాసం అంటే మన యొక్క వైశాఖ మాసం, మధుమాసం అంటే చైత్రమాసం. మన కవులంతా వాడుతుంటారు మాధవ మాసం మధుమాసం అని చెప్పేసి. వసంత ఋతువు ఉండేది చైత్ర వైశాఖ మాసాల్లో. ఆ యొక్క మాధవ మాసంలో ఆ ఋతువులో సంతోషంగా ఉంటుంది తుమ్మెద. ఎందువల్ల? అన్ని పువ్వులు వికసిస్తాయి ఈ వసంత ఋతువులో. వాటి యొక్క తేనె తాగడానికి కోసంగా తుమ్మెద ఆహ్లాదకరంగా హాయిగా విహరిస్తూ ఉంటుంది. మరి శివుడైతే స్ఫురన్ మాధవాహ్లాదో, మాధవ ఆహ్లాద, మాధవుడు అంటే శివుడు, విష్ణుమూర్తి. విష్ణుమూర్తి అంటే శివుడికి చాలా ఇష్టం. ఎందువల్ల? విష్ణుమూర్తి శివ భక్తుడు కాబట్టి ఆ శివుని విష్ణు మీద అమిత ప్రేమ కలవాడు ఆ యొక్క శివుడు. నాదయుతో, తుమ్మెదైతే ఝుమ్ అని నాదం చేస్తూ ఉంటుంది ఎప్పుడు. కానీ శివుడైతే నాదయుతో ఓంకారనాద స్వరూపుడు ఆ శివుడు. కాబట్టి శివుడైతే ఓంకారనాద స్వరూపుడు, తుమ్మెదైతే జుంకారం చేస్తూ తిరుగుతూ ఉంటుంది. మహాసితవపుహు, ఈ పదాన్ని రెండు రకాలు చెప్పుకోవాలి. మహా అసితవపుహు, మహా ప్లస్ అసితవపుహు అంటే అసితం అంటే నలుపు, నల్లని రంగులో ఉంటుంది తుమ్మెద. మహాసితవపుహు అంటే తెల్ల రంగులో ఉంటాడు శివుడు. శివుడైతే తెల్లని రంగుతో మెరిసిపోతుంటాడు, ఆ తుమ్మెదైతే నల్లని రంగులో ఉంటుంది. పంచేషునాచాదృత, పంచబాణాలు, పంచేషు ఈషు అంటే బాణం, 5 బాణాలు ప్రకారంగా లాగేవాడు ఆ మన్మధుడు. ఆ మన్మధుడి యొక్క వింటికి నారిలాగా ఉన్నాయి తుమ్మెదలు. తుమ్మెద ఆదృత లాగబడుతుంది అంటే ఆ పంచబాణాలు, 5 బాణాలు కలవాడు మన్మధుడు. ఆ మన్మధుడు ధనుస్సుకి వింటికి నారిలాగా ఉన్నాయి తుమ్మెదలు. ఆ తుమ్మెద బట్టి లాగుతాడు ఆ యొక్క మన్మధుడు. కాబట్టి లాగబడుతున్నాడు. ఆ మన్మధుడి యొక్క ధనుస్సుకు బాణంలో ఎక్కుబెట్టడానికి కోసంగా లాగబడుతున్నాడు ఆ తుమ్మెద. శివుడైతే పంచేషునాచాదృత, ఆ పంచబాణాలు మన్మధుడు ఆ శివుడి మీద బాణం వేయడానికి ప్రయత్నం చేసి విఫలమైన వాడు, ఓడిపోయాడు. ఆయన మీద బాణం వేశాడు, పూల బాణం వేశాడు, కానీ ఆయన దానికి లొంగలేదు. పైన దాని తన మూడో కంటితో ఆ మన్మధుడిని కాల్ చేశాడు. సత్పక్ష, సత్పక్ష మంచి రెక్కలు గలది తుమ్మెద. తుమ్మెదకి ఏమంటాయి? మంచి రెక్కలు, పక్షములు అంటే రెక్కలు. సత్పక్ష, మా శివుడైతే సత్పక్షము అంటే మంచి వాళ్ళ పక్షం వహిస్తాడు. ధర్మంతో ఉండే వాళ్ళకి, సత్వగుణంతో ఉండే వాళ్ళ వైపు ఉంటాడు శివుడైతే. తుమ్మెదైతే రెండు రెక్కలు గలది. సుమనోవనేషు, ఆ యొక్క తుమ్మెదైతే సుమనోవనేషు పువ్వులుండే తోటల్లో హాయిగా విహరిస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. శివుడైతే సుమనోవనేషు గొప్ప గొప్ప మనసున్న వాళ్ళు, దేవతలు, ఋషులు, మునులు, వాళ్ళ యొక్క హృదయాల్లో విహరిస్తూ ఉంటాడు ఆయనైతే శివుడు. స పునః సాక్షాన్మదీయే మనోరాజీవే.
అటువంటి ఆ శివుడు సాక్షాత్ నాకు సాక్షాత్కరించాలి. ఎక్కడ? రామనోరాజీవే, నా మనస్సు అనే పద్మంలో పునః మళ్ళీ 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 వచ్చి కూర్చోవాలి ఆ శివుడు. ఎప్పటికీ కూర్చో ఉండాలి అసలు. కానీ మన మనసు చంచలమైనది, అటు ఇటు పోతుంటుంది కదా. కాబట్టి మాటి మాటికి వచ్చి నా హృదయంలో కూర్చోవయ్యా ఓ శివ అని అడుగుతున్నాడు. స పునఃసాక్షాన్మదీయే మనోరాజీవే, నా మనస్సు అనే రాజీవే పద్మంలో వచ్చి, నా హృదయ పద్మంలో వచ్చి కూర్చోవయ్యా, హాయిగా నా సాక్షాత్కరించవయ్యా, మళ్ళీ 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 సాక్షాత్కరించవయ్యా అని చెప్పి శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు. భ్రమరాధిపో, ఆ భ్రమరాంబ యొక్క రాజు అయినటువంటి ఆమె భర్త అయినటువంటి ఓ శివ, నీ భ్రమరాంబతో కూడా కలిసి వచ్చి నా హృదయం అనే పద్మంలో వచ్చి కూర్చోవయ్యా. విహరతాం, హాయిగా విహరించు. ఎక్కడొచ్చి కూర్చొని? నా యొక్క పద్మం వంటి నా హృదయంలో వచ్చి కూర్చొని హాయిగా విహరించవయ్యా. ఆ గండు తుమ్మెదవై వచ్చి విహరించు. నీవు నీ తుమ్మెద రాణి అయినటువంటి ఆ భ్రమరాంబ, ఆ భ్రామరి, నీవు భ్రమరాధిపుడైన నీవు ఇద్దరు కూర్చొని హాయిగా నా హృదయం అనే పద్మంలో కూర్చొని విహరించండి. శ్రీశైలవాసీ విభు, ఎక్కడుంటావు నువ్వు? ఆ శ్రీశైలంలో ఉండి కూర్చో ఉండే విభువి, విశ్వమంతా వ్యాపించిన వాడివి, ప్రభువు నువ్వే. అటువంటి నీవు శ్రీశైలంలో ఉండే శ్రీశైల మల్లికార్జున, నీవు నీ భార్య ఇద్దరు వచ్చి నా హృదయ పద్మంలో ఎప్పటికీ కూర్చొని ఉండండి అయ్యా అని చెప్పి ప్రార్థిస్తున్నాడు ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యులు గారు. ఈ విధంగా ఒక అర్థం చూస్తే తొమ్మిది అర్థం వస్తుంది, ఇంకో అర్థం చూస్తే శివుడికి వస్తుంది. ఈ విధంగా రెండేసి అర్థాలున్న రకంగా శ్లోకాన్ని రచించి ఆ శ్రీశైలంలోని మల్లికార్జునుడు వచ్చి ఆ భ్రామరి రూపంలో ఉన్న ఆ భ్రమరాంబ, ఆ భ్రమరాధిపుడైనట్టు ఆ శివుడు ఇద్దరు వచ్చి తన హృదయ పద్మంలో కూర్చొని హాయిగా విహరిస్తూ ఎప్పటికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాడు ఆది శంకరాచార్యుడు. ఈ శ్లోకాన్ని మనం చదివితే మనమే ఈ విధంగా భావించి మనమే ప్రార్థించినట్టుగా అవుతుంది. ఆ విధంగా రెండు అర్థాలతో కూడి రచించారు ఈ శ్లోకాన్ని, అద్భుతంగా ఆవిష్కరించారు ఆది శంకరాచార్యులు గారు. ఈ విధంగా మనం ఈరోజు శివానంద లహరిలో 51వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.